దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా విరాట్ విశ్వకర్మ భగవాన్ జయంతి మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారని భారతీయ జనతా పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్ స్పష్టం చేశారు. విజయవాడ వన్ టౌన్లోని మాడపాటి క్లబ్లో భగవాన్ విశ్వకర్మ జయంతి సందర్భంగా మంగళవారం విశ్వకర్మ జయంతి మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. విశ్వకర్మ చిత్రపటానికి పూజలు చేసి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అవార్డులను ప్రదానం చేశారు. శ్రీ కామాక్షి స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్, బీజేపీ నాయకులు పైలా సోమినాయుడు హాజరయ్యారు. ఈ సందర్భంగా శ్రీరామ్ మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా విశ్వకర్మ జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయన్నారు. అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న కామాక్షి స్వర్ణకార సంఘం సభ్యులను అభినందించారు. స్వర్ణకార సంఘం అధ్యక్షులు కేసనం శివభవన్ నారాయణ మాట్లాడుతూ భగవాన్ విశ్వకర్మ జయంతి రోజున స్వర్ణకారులకు అవార్డులను ప్రదానం చేసినట్లు తెలిపారు. నందిపాటి వీరాచారి స్మారక అవార్డును చలపతి ప్రకాష్కి, గోలి వీరచంద్రరావు స్మారక అవార్డును అవారు బుల్లబ్బాయికి, మహమ్మద్ బాషాలకు అందజేసినట్లు తెలిపారు. సేవా కార్యక్రమాలలో విద్యార్థులకు స్కాలర్షిప్లు, మహిళలకు కుట్టు మిషన్లు, వికలాంగులకు వీల్ చైర్లు, పేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘ ప్రధాన కార్యదర్శి పోతులూరి ఆచారి, కార్యనిర్వాహక అధ్యక్షులు కటకం మోహన్ మురళి, కోశాధికారి షేక్ సలీం, గౌరవ సలహాదారులు ఎంగల శ్రీనివాసరావు, మందరపు సూర్యప్రకాష్, అందే వరదయ్య, సంఘ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిన్నారులకు అలరించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి.
ఈరోజు దేశ విదేశాల్లో విరాట్ భగవాన్ విశ్వకర్మ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్న నేపథ్యంలో వన్ టౌన్ ప్రాంతానికి సంబంధించి కామాక్షి స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో గత దశాబ్దాలుగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ విశ్వ కర్మ జయంతిని పురస్కరించుకొని అనేక సేవా కార్యక్రమాలు, అనేక పురస్కారాలు, అనేక మంది చేతి వృత్తిదారులు కావచ్చు, సమాజ సేవకులకి అవార్డులు ఇచ్చే కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో అనేక సంవత్సరాలుగా కూడా నేను పాల్గొనడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క భగవాన్ విశ్వకర్మ జయంతి సందర్భంగా ఏదైతే ఈ యొక్క సేవా కార్యక్రమాలు కామాక్షి స్వర్ణకార సంఘం చేస్తా ఉందో, విద్యార్థిని విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇచ్చే కార్యక్రమం కావచ్చు, కుట్టు మిషన్లో పంపిణీ కావచ్చు, అదేవిధంగా నిత్యావసర సరుకులు అనేక మంది చేతి వృత్తిదారులు కావచ్చు, స్వర్ణకారులు కావచ్చు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి అనేక మంది స్వర్ణకారులకు నిత్యావసర వస్తువులు పంపిణీ కార్యక్రమాన్ని చాలా అభినందనీయం, ఆనందదాయకమైనటువంటి విషయం. ముఖ్యంగా ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని రానున్న రోజుల్లోని ఈ యొక్క స్వర్ణ కామాక్షి స్వర్ణకార సంఘం చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా భగవాన్ విశ్వకర్మ ఏదైతే ఆయన చేతి వృత్తిదారులు ఎవరైతే ఉన్నారో వారికి పనిముట్లు తయారు చేసి సోమరపోతులుగా మారకుండా వారి కాళ్ళ మీద వారు నిలబడి వారి జీవితాల్ని లో ముందుకెళ్లే విధంగా వారికి పనులు ముట్లు అందించినటువంటి ఘనత భగవాన్ విశ్వకర్మకే చెందుతుంది. అద్భుతమైన కట్టడాలు కట్టి అద్భుతమైనటువంటి కట్టడాల్ని మన భారతదేశానికే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో కూడా అందించినటువంటి ఘనత భగవాన్ విశ్వకర్మకే దక్కుతుంది. ఆయన స్ఫూర్తితో ఈ రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అనేక మంది చేతి వృత్తిదారులను ఆదుకునేందుకు అనేక కార్యక్రమాలు తీసుకొని ముందుకెళ్తున్న నేపథ్యంలోని భవిష్యత్తులో కూడా చేతి వృత్తిదారులు ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా వారి జీవితాల్లో వారికి ముందు వెళ్ళే విధంగా ప్రభుత్వం అన్ని రకాలుగా కేంద్ర ప్రభుత్వం ఆదుకుని లోన్లు ఇచ్చే కార్యక్రమం కావచ్చు, ఇలా అనేక కార్యక్రమాలు తీసుకుంటుంది. కాబట్టి రానున్న రోజుల్లోని మరిన్ని సేవా కార్యక్రమాలు చేసే విధంగా స్వర్ణకార కామాక్షి సంఘం ముందుకెళ్ళాలి. అదేవిధంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం కూడా ఈరోజు, ఆ జన్మదినాన్ని కూడా ఆయన భగవంతుడు భగవాన్ విశ్వకర్మ జయంతి, నరేంద్ర మోడీ గారి జన్మదినం రెండు ఒకే రోజు రావడం కూడా చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. ఆయన ఆశీర్వాదం ఆయనకి ఎల్లప్పుడూ ఉండాలి. ఆయన ఆశీర్వాదంతోనే అనేక కార్యక్రమాలు కూడా వారు నిర్వహిస్తున్నట్టుగా మేము భావి భావిస్తా ఉన్నాం. స్కిల్ ఇండియా కావచ్చు, స్టార్టప్ ఇండియా కావచ్చు, ఇలా అనేక రకాలుగా కార్యక్రమాలు తమ కాళ్ళ మీద విద్యార్థులు, చదువుకున్నటువంటి యువత తమ కాళ్ళ మీద వారు నిలబడే విధంగా ఎప్పుడూ దేశ చరిత్రలో లేని విధంగా stand up India, skill India, startup India ఇలా అనేక కార్యక్రమాలు తీసుకొచ్చినటువంటి ఘనత మన ప్రీతమ ప్రధానిది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా కామాక్షి స్వర్ణకార సంఘంలో ఉన్నటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను.
అలాగే ఈ రోజు శ్రీ శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ సందర్భంగా జయంతి సందర్భంగా కీర్తిశేషులు స్వర్ణకార రథసారథి, స్వర్ణకార ఉద్యమ రథసారథి కీర్తిశేషులు నందిపాటి వీరాచార్యులు గారి స్మారక అవార్డుని బ్రహ్మశ్రీ చలపాక ప్రకాష్ గారికి, అలాగే కీర్తిశేషులు గోలి వీరచంద్రరావు గారి స్మారక అవార్డుని శ్రీ అవ్వారు బుల్లబ్బాయి గారు శ్రీనివాసరావు గారికి మరియు మహమ్మద్ బాషా గారికి అందజేయడం జరిగింది. ఈ విషయాన్ని మరి సభాపూర్వకంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. మరి ఈ కార్యక్రమంలో మా ప్రధాన కార్యదర్శి మందర పోతులూరి ఆచార్య గారు, మరి మా కోశాధికారి సలీం గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ కటకం మోహన్ మురళి గారు, మరి ఆర్గనైజింగ్ సెక్రటరీ తాళాబత్తుల భాస్కరరావు గారు, ఇంకా ఇతర ఇతర ఉపాధ్యక్షులు, అధికార ప్రతినిధులు, కార్యవర్గ సభ్యులు, సహాయ కార్యదర్శులు అందరూ పాల్గొని తమ వంతుగా సేవలు చేసి ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేశారు. మరి ఈ యొక్క కార్యక్రమానికి సేవలు అందించి దాతలు కూడా ఉన్న దాతలందరికీ కూడా ప్రత్యేకంగా ఈ సభా వేదిక మీద దాతలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Like, subscribe and press the bell icon for new updates.